హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel సైకో ప్రేమికుడు. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళదాం. ఎవరో వచ్చి రిషి అంటూ అతని వెనక నుంచి గట్టిగా హత్తుకున్నారు. దాంతో అతని కళ, అతని కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్న వినీల రూపం రెండూ మాయమవడంతో రిషికి ఎక్కడి లేని కోపం వచ్చేసింది. I miss you Rishi, అసలు నీకోసం నేను ఎంతగా వెయిట్ చేస్తున్నానో తెలుసా? ఇన్నాళ్లకు నీకు నన్ను చూడాలి అనిపించిందా? పోనీలే, ఇప్పటికైనా నువ్వు నన్ను చూడడం కోసం వచ్చావు. I feel very happy, thank you, thank you so much అంటూ తన వెర్షన్లో తను చెప్పుకుంటూ వెళ్ళిపోతుంది. అతన్ని వెనక నుంచి హత్తుకున్న ప్రీతి ఆమె గొంతు చెవిన పడడంతో కోపం మరింత ఎక్కువయింది రిషికి. ఏంటి రిషి, నేను ఇంతలా మాట్లాడుతున్నా సమాధానం చెప్పవేంటి? అతన్ని మరింత గట్టిగా కౌగిలించుకుంటూ అంది ప్రీతి. ఆమె చెయ్యి పట్టుకుని ఫోర్సుగా తన ముందుకు లాక్కుని లాగిపెట్టి ఆమె చెంప మీద గట్టిగా కొట్టాడు రిషి. అతను కొట్టిన ఫోర్స్కి వెళ్ళి నేల మీద పడింది ప్రీతి. ఆవేశంగా బుసలు కొడుతూ ఆమెనే చూస్తూ ఉన్నాడు రిషి. కోపంగా అతని వైపు చూస్తూ రిషి, రిషి ఏంటిది అంటూ పిలిచింది ప్రీతి. నోర్మూసై, మాట గొంతు దాటి పైకి వచ్చింది అంటే చంపేస్తాను, చాలా కోపంగా వార్నింగ్ ఇచ్చాడు రిషి. అతను అంత కోపంతో అరిచేసరికి సైలెంట్ అయిపోయింది ప్రీతి. ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదా నీకు? ఎందుకు దూరం పెడుతున్న కొద్దీ వచ్చి ఇలా మీద మీద పడిపోతూ ఉన్నావు? అసలు నీ టార్చర్ తట్టుకోలేకే నేను సొంత ఇంటిని వదిలేసి వెళ్ళి ఎక్కడో ఉంటున్నాను. ఇష్టం లేదు అని చెప్తున్నా ఇలా వెంటబడడానికి సిగ్గులేదా నీకు అంటూ ఆమెని నిలదీశాడు రిషి. ఆ మాటతో చిన్నగా నవ్వుకుని పైకి లేచి, నీకు ఇష్టం లేకపోయినా నేను నిన్ను ఇష్టపడ్డాను కదా రిషి. ఆ ఇష్టం నీపై పిచ్చిలా మారింది. ఆ పిచ్చి నిన్ను సొంతం చేసుకునే వరకు వదిలిపోను అంటుంది. మరి నన్నేం చేయమంటావు? అతన్ని సూటిగా చూస్తూ అడిగింది ప్రీతి. అయితే వెంటనే వెళ్ళి పిచ్చి హాస్పిటల్లో జాయిన్ అవ్వమంటాను. అలా చేస్తే అందరికీ మంచిది. లేకపోతే ఆ పిచ్చి పెరిగి మనుషులపై పడి వారిని కొరికి చంపేసినా చంపుతావు, చిరాగ్గా ఆమెను చూస్తూ అన్నాడు రిషి. అతను అంటున్న మాటలకి కోపం వస్తున్నా కూడా అతి కష్టంగా ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకుని, నా ప్రేమ మనుషుల్ని చంపేసేంత దారుణంగా ఉండదు రిషి. నిన్ను సొంతం చేసుకోవడం కోసం ఎక్కడి వరకు అయినా వెళ్ళే అంత వెళ్ళే అంత మాత్రమే ఉంటుంది. అయినా మాట్లాడితే ఇష్టం లేదు ఇష్టం లేదు అంటున్నావు. నేను ఇష్టం లేకపోతే మరి నీకు ఎవరంటే ఇష్టం? హా, నువ్వు ప్రపోజ్ చేయగానే నిన్ను వదిలేసి పారిపోయిందే ఆ అమ్మాయి అంటే ఇష్టమా? అసలు నీకు ఏ రిప్లై ఇవ్వకుండా, నీకు చెప్పకుండా కొన్ని రోజులు తన మౌనంతో నిన్ను తన వెనక తిప్పించుకుని పిచ్చివాడిని చేసి ఎవరితోనో జెండా ఎత్తేసిందే ఆ పిల్లంటే ఇష్టం అంతే కదా నీకు? అతన్ని చూస్తూ వెటకారంగా అడిగింది ప్రీతి. ప్రీతి గట్టిగా అరిచాడు రిషి. అరవకు రిషి, నువ్వు అరిచినంత మాత్రాన జరిగింది అబద్ధం అయిపోదు, నేను చెప్పింది నిజం కాకుండా పోదు, ఆ పిల్ల చేసింది మోసం కాకుండా పోదు. 5 సంవత్సరాలు రిషి, నీకోసం నేను 5 సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నాను. ఏదో ప్రేమలో దెబ్బతిన్నావు కదా, కోలుకుని నా దగ్గరికి వస్తావు అన్న ఆశతో ఎదురు చూస్తూనే ఉన్నాను. కానీ నువ్వింకా ఆ పిల్లని మర్చిపోకుండా పిచ్చివాడివి అయిపోతూ నన్ను ఇలా ఎదురు చూసేలా చేయడం నీకేమీ బాగాలేదు. ఒకసారి నీకోసమే బ్రతికే నా గురించి ఆలోచించు, నిన్ను వదిలి పారిపోయిన దాని గురించి కాదు. ప్రేమంటే ఇరువైపులా ఉండాలి. నీ మీద ఎటువంటి ప్రేమ లేకపోవడం వలన ఆ అమ్మాయి నీకు దూరమైంది. అలాగే ఎప్పటికైనా నువ్వు నా ప్రేమని అర్థం చేసుకుంటావు, తిరిగి నీ ప్రేమని నాకు అందిస్తావు అన్న నమ్మకంతో నేను నీకోసం ఎదురుచూస్తూ ఉన్నాను. నువ్వు ఆ అమ్మాయిని ఎంతలా ప్రేమించావో నేను కూడా నిన్ను అంతలాగానే ప్రేమించాను రిషి. మనం ప్రేమించిన మనిషి మనల్ని వద్దు అనుకుని దూరంగా వెళ్ళిపోతే ఆ బాధ ఎలా ఉంటుందో నీకు బాగా తెలుసు. దానికోసం నేను ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. ఆ అమ్మాయి నీకు కానుక ఇచ్చిన బాధని నువ్వు నాకు కూడా పంచి ఇస్తూ నన్ను దూరం చేయకు రిషి. నా ప్రేమని అర్థం చేసుకో. నీ ప్రేమని మర్చిపో అని నేను అనను, కానీ నీ ప్రేమ లాంటిదే నా ప్రేమ కూడా అనుకుని నా ప్రేమని గెలిపించడానికి ప్రయత్నం చేయి ప్లీజ్. దీనంగా మొహం పెట్టి బతిమలాడింది ప్రీతి. మామూలుగా అయితే ఆ మాటలు రిషి మనసుకి ఎక్కేవి కాదేమో, కానీ తన ప్రేమతో, తను పడుతున్న బాధతో తన బాధని లింక్ చేసి ప్రీతి సెంటిమెంటల్గా మాట్లాడడంతో ఆలోచనలో పడ్డాడు అతను. అది చూసి వంకరగా నవ్వుకుని మళ్ళీ మొహం దిగులుగా మార్చేసి, నీకోసం జీవితాంతం ఎదురుచూడటానికి నేను సిద్ధంగా ఉన్నాను రిషి. నిన్ను కాదు అనుకున్న ప్రేమ ముఖ్యము, నువ్వే కావాలి అనుకుంటూ నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నా నా ప్రేమ ముఖ్యమో నువ్వే తేల్చుకో. నేను ఎప్పుడూ ఆశించేది నీ సంతోషం మాత్రమే అని ఒక భారీ డైలాగ్ కొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోయింది ప్రీతి. ఆమె మాటలు తన మనసుపై చాలా ప్రభావం చూపించడంతో ఏదో తెలియని అగాధంలో కూరుకుపోయినట్లు అనిపించింది అతనికి. మాటి మాటికి రిషి గది వైపు చూస్తూ టెన్షన్ పడుతూ ఉన్నారు సంగీత, సాహితి.
చూస్తూ ఉంటే ఇది ప్రీతి ప్రేమ పరీక్షలా లేదే, దాని ప్రేమ కోసం మనం పరీక్ష రాస్తున్నట్లుంది అసహనంగా అంది సాహితి. అంతేనే అంతే, నువ్వు అందరి ప్రేమ గురించి పరీక్ష రాస్తావు, కానీ సొంత చెల్లెలి ప్రేమ కోసం మాత్రం ఏ పరీక్ష రాయవు కోపంగా అంది సంగీత. అయ్యో, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు మరదల్. మీ అక్క నీ ప్రేమ కోసం పరీక్ష రాయడం కాదు, ఒక యోధురాల్లాగా మారి యుద్ధం చేస్తుంది. అయినా రిషితో ఏదైనా తేడా వస్తే రక్తం పంచుకుని పుట్టిన చెల్లెళ్ళు అన్న కనికరంతో వదిలేస్తాడు. కానీ అదే అర్జున్ విషయంలో తేడా వస్తేనా అండమాన్ దీవుల్లో అడుక్కోవడానికి కూడా మీరు పనికి రాకుండా చేసేస్తాడు. అది తెలిసి కూడా మీ పెళ్లి ప్రపోజల్ ముందుకు తీసుకువెళుతున్నారు అంటే దాని అర్థం ఒక్క మీ అక్క మాత్రమే కాదు మరదల్, మీ అమ్మ అమ్మమ్మ కూడా మీ పెళ్లి జరిపించడానికి వాళ్ళ ప్రాణాలను పణంగా పెట్టారు అని అంటూ అక్కడికి వచ్చాడు అరుణ్. పెళ్ళైన తర్వాత మొట్టమొదటిసారి తన భర్త తనకి అనుకూలంగా మాట్లాడాడు అని అనిపించడంతో సాహితీ పెదవులు చిన్నగా విచ్చుకున్న సంగీత పెదవులు లోపలికి ముడుచుకున్నాయి. వాళ్ళు యుద్ధం చేసినా సమరం చేసినా ఏమీ ఉపయోగం లేదు బావా, అర్జున్ మా పెళ్ళికి ఒప్పుకోవడం లేదు కదా దిగులుగా అంది ఆమె. ఒప్పుకోవడం లేదు అంటే అందులో నీ ప్రయత్నం లోపం కూడా ఉంది కదా సంగీత. నువ్వు కొంచెం గట్టిగా ప్రయత్నించి నీ ప్రాణాలని అతనికి అర్పించడానికి సిద్ధపడిపోయి అతని ముందే ప్రాణత్యాగానికి సిద్ధపడిపో, అప్పుడైనా ఒప్పుకుంటాడేమో చూద్దాం అని అరుణ్ అంటూ ఉండగానే ఆనందంతో పరిగెత్తుకుంటూ వచ్చి సంగీత అంటూ ఆమెని గట్టిగా కౌగిలించుకుని గిరగిరా తిప్పేస్తూ ఉంది ప్రీతి. ఆమె ఆనందం చూసి అంటే రిషి పెళ్ళికి ఒప్పేసుకున్నాడనమాట అంటూ సంబరపడిపోతూ ఉంది సాహితి. ఆమె సంబరం చూసి నువ్వు ఎక్కువగా ఊహించుకోకు, వాడు ఒక్క చిన్న చూపు ఈ పిల్లపైన చూసినా కూడా అదేదో అద్భుతం సాధించినట్లు ఆనందపడిపోతుంది ఈ పిల్ల, అంతే తప్ప అక్కడంత సీన్ లేదు అంటూ ఆమె ఆనందంపై కాసిన్ని నీళ్లు చల్లాడు అరుణ్. కోపంగా అతని వైపు చూస్తూ ఒక్కసారి నా మీద ప్రేమగా మాట్లాడావని పొంగిపోయేలోపే నువ్వేంటో నిరూపించేసుకుంటావు చిచ్చి అంటూ అసహ్యంగా అతని వైపు చూసింది సాహితి. నిజాలు చెప్తే ఇదిగో ఇలానే ఉంటుంది మరి, అయినా మీ గొడవలు నాకెందుకులే, నేను పోతున్నా అని అక్కడ నుంచి వెళ్ళిపోయాడు అరుణ్. అతన్ని చూసి మూతి విరిచి ప్రీతి వైపు తన చూపు తిప్పి ఏమైంది ప్రీతి, రిషిని ప్రేమకి ఒప్పేసుకున్నాడా అంటూ అడిగింది సాహితి. ఇంకా ఒప్పుకోలేదు, కానీ ఒప్పుకునేటట్లే అతని మనసు మారే దిశలో నా ప్రయత్నం చేశాను, ఫలించినట్లే అనిపించింది. గురుడు ఆలోచనలో పడ్డాడు. ఇంకా ఆలోచన వైపు తిరగడమే ఆలస్యం గర్వంగా చెప్పింది ప్రీతి.
అవునా, అంతలా ఏం చేశావు? క్యూరియాసిటీగా అడిగింది సంగీత. దాంతో అక్కడ జరిగిందంతా చెప్పింది ప్రీతి. అది విని, ఈ ఫార్ములా ఏదో చాలా బాగుందే, దీన్ని అర్జున్ దగ్గర కూడా ప్రయోగిస్తే అర్జున్ వాడైపోతాడు సంతోషంగా చెప్పింది సంగీత. ఇది అందరి దగ్గర వర్కౌట్ అయ్యే ఫార్ములా కాదు సంగీత, అందులోనూ అర్జున్ దగ్గర అయితే అసలే కాదు అంది ప్రీతి. ఏం కాదు, ఈ ఫార్ములా వర్కౌట్ అవుతుంది, నేను అయ్యేలా చేస్తాను, చూస్తూ ఉండు అంటూ ఆమె చెప్పింది కూడా వినకుండా అక్కడి నుంచి పరుగున వెళ్ళిపోతూ ఉంది సంగీత. వెళుతున్న ఆమె వైపు చూసి అర్జున్ కూడా రిషిలాగా సున్నితమైన మనసు కలవాడు అనుకుంటుందేమో, కానీ అస్సలు కాదు అని తెలుసుకోలేకపోతుంది పాపం పాప. వీడంటే ప్రాణాలు కాపాడే డాక్టర్ కాబట్టి ఆ సున్నితత్వం ఉంటుంది, కానీ వాడు ప్రాణాలు తీసే యోధుడు. తనకి ఎదురు వస్తే అడ్డంగా నరికేయడమే తప్ప ఆలోచించుకుని ముందుకు అడుగు వేసే ఓపిక బాబుగారికి అస్సలే ఉండదు. ఇంకా అతని చేతిలో పడిన మన పాప సంగతి ఏంటో దిగులుగా అంది ప్రీతి. ఏముంది, నాలుగు తిట్టించుకుని రెండు పీకించుకుని వస్తుందిలే, కానీ దాని సంగతి వదిలేసి నెక్స్ట్ ప్లాన్ ఏంటో చెప్పు, త్వరగా వర్కౌట్ చేసేద్దాం అంటూ అడిగింది సాహితి. దాంతో తన ప్లాన్ని ఆమెకు వివరిస్తూ ఉంది ప్రీతి. అర్జున్ తనకి స్విమ్మింగ్ క్లాసు ఒక గంట ఎక్స్ట్రా చెప్పాలి అని అనడంతో అతని ఆర్డర్ని శిరసావహించడమే తప్ప కాదు అనే ధైర్యం చేయలేక, అది తనకి గండమే అని తెలిసినా కూడా ధైర్యం చేసి ముందుకు దూకింది వినూత్న. ఎలాగైతే వర్మ ప్యాలెస్ వరకు వచ్చేసింది. అక్కడి నుంచి స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాలి అంటే ఆమెకి ఒంట్లో వణుకు పుడుతుంది. దేవుడా, పొద్దున వీడు పట్టిన పట్టుకి నా నడుములోని ఎముకలు విరిగి సరిగ్గా పనిచేయడం మానేశాయి. ఇప్పుడు మరొక్కసారి నాపై దాడి చేయడానికి వాడు సిద్ధమైపోయి ఉంటాడు. ఈ దాడిలో నా ప్రాణాలు పోతాయో ఉంటాయో అది నీకే తెలియాలి భగవంతుడా అని అనుకుంటూ భయం భయంగానే అడుగులో అడుగు వేసుకుంటూ లోపలికి వెళుతూ ఉంది ఆమె. అలా వెళుతున్న ఆమెకి ఎదురు వచ్చాడు హర్ష. నవ్వుతూ ఉన్న అతని మొహం చూసి ఏదో అనుమానం రావడంతో, ఏంటి హర్ష గారు అంత ఆనందంగా ఉన్నారు, లాటరీ ఏమైనా కొట్టారా ఏంటి అంటూ అడిగింది వినూత్న. లాటరీ కాదు మేడం, ఇది ఒక విక్టరీ అని చెప్పుకోవాలి ఉత్సాహంగా అన్నాడు అతను. అవునా, ఏంటి ఆ విక్టరీ? క్యూరియాసిటీగా అడిగింది వినూత్న. ఏమీ లేదు మేడం, ఎంత రిక్వెస్ట్ చేసినా అసలు సెలవే ఇవ్వని మా బాసు ఈరోజు ఈ ఆడిటోరియంలో ఉన్న వారందరికీ ఒకేసారి సెలవు ప్రకటించారు. 10 నిమిషాల్లో అందరూ ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, 10 నిమిషాల తర్వాత ఎవరూ కూడా ఈ ఆడిటోరియంలో అడుగు పెట్టకూడదు అని మా బాస్ ఆర్డర్ కూడా వేశారు. మా జీవితంలో ఇంతకు మించిన విక్టరీ ఏముంటుంది చెప్పండి అడిగాడు హర్ష.
ఆ మాటతో ఉన్న ధైర్యం కూడా చచ్చిపోవడంతో నీరసం వచ్చేసి అక్కడే ఉన్న చైర్లో కూలబడింది వినూత్న. అది చూసి, మీరేంటి మేడం అంత డల్ అయిపోయారు అంటూ అడిగాడు హర్ష. లాటరీ తగిలింది హర్ష, ఏడుపు గొంతుతో చెప్పింది వినూత్న. అవునా, ఎంత మేడం? క్యూరియాసిటీగా అడిగాడు హర్ష. ప్రాణం పోయే అంత చెప్పింది వినూత్న. అర్థం కాలేదు మేడం అడిగాడు హర్ష. రేపు మార్నింగ్ నువ్వు ఇక్కడికి వచ్చేసరికి నేను శవమై పడి ఉంటాను. అప్పుడు నీకే అంతా అర్థమవుతుందిలే, కానీ వెళ్ళు, సరదాగా ఫ్యామిలీని తీసుకుని సినిమాకి వెళ్ళు అని ఒక సలహా ఇచ్చి నీరసంగా అడుగులు వేసుకుంటూ లోపలికి వెళుతుంది ఆమె. వెళుతున్న ఆమె వైపు జాలిగా చూసి, సావాస దోషమనుకుంటా, కొన్ని రోజులకే మా బాస్కి ఉన్న పిచ్చి ఈవిడికి కూడా కనెక్ట్ అయిపోయినట్టుంది పాపం అని మనసులో అనుకుని ఒక నిట్టూర్పు వదిలి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు హర్ష. స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వచ్చిన వినూత్నకి అక్కడెక్కడా అర్జున్ కనిపించలేదు. ఏడి రాక్షసుడు అని అనుకుంటూ తన చేతిలో ఉన్న బ్యాగ్ తీసి అక్కడే ఉన్న టేబుల్పై పెడుతూ, అర్జున్ సార్, అర్జున్ సార్ అని చాలా మెల్లిగా పిలుస్తూ ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ వెళుతూ ఉంది వినూత్న. సరిగ్గా ఆమె పూల్ దగ్గరికి వెళ్ళేసరికి వాయు వేగంతో వచ్చిన అర్జున్ ఆమెను గట్టిగా పట్టుకుని ఒక్కసారిగా నీటిలో ఆమెతో సహా దూకేశాడు. ఫోర్సుగా వారిద్దరూ ఒకేసారి నీటిలో పడడంతో ఆ పూల్ అడుక్కి వేగంగా వెళ్ళిపోయారు. అక్కడ ఏం జరుగుతుందో అర్థం చేసుకోవడానికి వినూత్నకి నిమిషం టైం పట్టింది. ఆమెకి అర్థమయ్యేసరికి అతని ఉక్కు కౌగిలిలో మళ్ళీ బందీ అయిపోయింది ఆమె. నీటి అడుగులో ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది పడుతూనే అతన్ని దూరంగా నెట్టే పైకి లేచే ప్రయత్నం చేస్తూ ఉంది ఆమె. ఆమెను వదలకుండా మరింత గట్టిగా పట్టుకుంటూ ఆమె పైకి లేచే కొలది నీటిలోకి ముంచేస్తూ ఉన్నాడు అర్జున్. అలా ఇద్దరు ఆ నీటి అడుగున కాసేపు ఒకరిపై ఒకరు పడుతూ లేస్తూ చిన్నగా యుద్ధం చేసుకుంటూ ఉన్నారు. ఉండగా ఉండగా వారిద్దరికీ కూడా ఊపిరి తీసుకోవడం కష్టంగా మారుతూ ఉంది. దాంతో మెల్లిగా పైకి లేచి ఆ పూల్లోనే నిలబడ్డాడు అర్జున్. కానీ వినూత్నకి మాత్రం తన కౌగిలి నుంచి విముక్తి ప్రసాదించలేదు అతను. అతను బాగా హైట్ ఉండడంతో ఆ నీళ్లు అతని భుజాల వరకు మాత్రమే వచ్చాయి. తల మాత్రం నీటి పైకే ఉంది. కానీ వినూత్న అతని గుండెల వరకే ఉండడంతో ఆమె పూర్తిగా నీటిలో మునిగిపోయి ఉంది. దాంతో నీటిలో ఆమెకి చాలా ఇబ్బందికరంగా అనిపిస్తూ ఉండడంతో, అర్జున్ ఊపిరి ఆడడం లేదు, నన్ను వదులు అంటూ కష్టంగా అరిచింది ఆమె. ఆమెను చూసి వంకరగా నవ్వుకుని ఆమె నడుం పట్టుకుని కొంచెం పైకెత్తి నా మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకో అంటూ చెప్పాడు అర్జున్.
నీటి నుండి బయటికి రావడంతో ఒక్కసారిగా గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి రిలాక్స్ అయిన తర్వాత, వద్దు అర్జున్, నన్ను వదిలేసే, నేను పైకి వెళ్ళిపోతాను గారంగా అంది ఆమె. నోరు మూసుకుని చెప్పింది చెయ్యి అరిచాడు అర్జున్. అతని అరుపుకి అదిరిపడి తన కాళ్ళని కొంచెం పైకెత్తి అతని మెడ చుట్టూ తన చేతులు వేసి గట్టిగా బంధించి పట్టుకుంది ఆమె. ఆమె నడుం చుట్టూ తన చేతులు గట్టిగా బిగించి ఆమెని కౌగిలించుకున్నాడు అర్జున్. దాంతో వినూత్న నీటిలో తేలుతూ ఉంది. అతని పై శరీరంపై బట్టలేమీ లేకపోవడంతో ఆ స్పర్శ ఆమెకి తెలుస్తూ ఉండడంతో ఆమెకి ఫీలింగ్స్ కంట్రోల్ చేసుకోవడం కష్టంగా అనిపించింది. దాంతో ఆమె ఊపిరి వేగం అంతకంతకీ పెరిగిపోతుంది. కండలు తిరిగిన అతని శరీరాకృతి చూస్తూ ఉంటే అంత నీటిలో ఉన్నా కూడా ఆమెకి గొంతు తడారిపోతూ ఉంది. నీటిలో పూర్తిగా తడిచిపోవడంతో ఆమె బట్టలు కూడా పూర్తిగా తడిచి ఆమెకి అతుక్కుపోయి ఆమె శరీర అందాలను బయటికి కనిపించేలా చేస్తూ ఉన్నాయి. అందులోనూ డీప్ నెక్ ఉన్న టాప్ అవడంతో ఆమె ఎద అందాలు సగం వరకు బయటికే ఉన్నాయి. రెప్ప కూడా వేయకుండా వాటిని చూస్తూ ఉన్న అర్జున్ మనసులో ఏవో చిలిపి కోరికలు రేగుతూ ఉన్నాయి. వాటికి స్వేచ్ఛనివ్వడం కోసం కొంచెం తల ముందుకు వంచి బయటికి కనిపిస్తూ ఉన్న ఆమె ఎద భాగంపై చిన్నగా కొరుకుతూ ఉన్నాడు అతను. దానితో ఆమె శరీరంలో ఉన్న నరాలు అన్నీ ఏదో కరెంటు షాక్ కొట్టినట్లుగా ఒక్కసారిగా జివ్వునలాగాయి. ఆ చల్లటి నీటిలో కూడా వారి శరీరాలు వేడెక్కిపోతూ ఇంకా వాటికి ఏదో కావాలి అని కోరుకుంటూ ఉన్నాయి. ఆమె ఎద అందాలపై అతని పంటిఘాట్లు చేస్తున్న మాయ ఏదో తెలియని తియ్యటి మైకాన్ని తనకి కలగజేస్తూ ఉండడంతో అతని భుజంపై తన చేతులు ఉంచి తన గోళ్ళని వాటిలోకి దించుతూ ఉంది ఆమె. అప్పుడే అర్జున్తో మాట్లాడడానికి అక్కడికి వచ్చిన సంగీత వారిద్దరిని అలా చూసి షాక్ అయింది. ఆమె కళ్ళ నుండి కన్నీరు కారిపోతుంది. అర్జున్ అని గట్టిగా ఆమె అరవడంతో ఒక్కసారిగా అదిరిపడి అటువైపు తిరిగి చూశారు అర్జున్ ఇంకా వినూత్న. తర్వాత ఏం జరుగుతుంది? పాపం ఇప్పుడు వినూత్న పరిస్థితి ఏంటి? సంగీత వారిద్దరిని ఏమంటుంది తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.